హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య, మా ఫ్రెండ్ పేరు విజయ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు మా చెట్లకు కాసిన వంకాయలతోటి సింపుల్గా వంకాయ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూపెడుతున్నాము. ఇంకెందుకు ఆలస్యం, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్లో వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు నీళ్ళల్లో ఉప్పు వేసుకొని వంకాయలను నాలుగు ఘాట్లు పెట్టుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకుంటే వంకాయలు ఎంతసేపు అయినా సరేనండి కలర్ అనేటి చేంజ్ కావు. ఇప్పుడు పక్కకు పెట్టుకుందాము. అన్ని వంకాయలు పెద్ద పెద్దగా ఉన్నాయండి, చాలా బాగుందండి వంకాయ బిర్యానీ అయితే. ఇప్పుడు ఎసరిని పెట్టుకుందామండి. నీళ్ళు వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఓల్ గరం మసాలాలు, ఒక స్పూన్ అంత అల్లం ఎల్లిగడ్డ పేస్టు, ఉప్పు, పుదీనా, కొత్తిమీర, కస్తూరి మేతి, ఆయిల్, నిమ్మకాయ రసం వేసుకొని ఎసరు మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకుందామండి. ఒక గంట సేపు ముందు నానబెట్టుకుంటే సరిపోతాయి. ఇప్పుడు నాలుగు స్పూన్ల పెరుగు, చిటికడంత పసుపు, ఒక స్పూన్ అంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. కారం మీరు ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి. మేము ఎంత తింటామో దాని తగ్గట్టుగా మేము కారం అనేది వేసుకున్నాము. ఒక స్పూను జీలకర్ర పౌడరు, ఒక స్పూను గరం మసాలా పౌడరు, రెండు స్పూన్ల ధనియాల పౌడరు, ఒక స్పూను బిర్యానీ మసాలా పౌడరు, కస్తూరి మేతి, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు తగినంత, నిమ్మకాయ రసం వేసుకొని మనము బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆయిల్ను వేస్ట్ చేయకుండా ఇలా ఇందులో వేసేసుకొని పైనుండి కొంచెము ఒక స్పూన్ అంత నెయ్యి వేసుకొని ఈ మసాలా అంతా కలిసే విధంగా ఒక ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత ముందుగా మనము వంకాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, ఆ వంకాయలకి ఈ మొత్తం మసాలా పట్టే విధంగా ఒక ఐదు నిమిషాలు కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కకు పెట్టుకుందామండి. మనం చికెన్ బిర్యానీ ఎలా తయారు చేసుకుంటామో సింపుల్గా అలానేనండి. మనం చికెన్ బిర్యానీలో చికెన్ ముక్కలు ఉంటాయి, లెగ్ పీసులు ఉంటాయి, ఇందులో వంకాయ పీసులు అనేటివి ఉంటాయండి. చెట్ల కాసినాయి కదండి వంకాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా బాగుంది. ఇప్పుడు ఎసరైతే మరుగుతుందండి. ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని ఎసరులో వేసుకొని ఒక్కసారి కలుపుకుందామండి. సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు మనము వంకాయలన్నిటిని స్టవ్ మీద పెట్టుకుందామండి. ఎసరు మరిగే ఎసరిని ఈ వంకాయలలో వేసుకుందామండి. ఒక గ్లాస్ అండి. సెవెంటీ పర్సెంట్ అయితే రైస్ ఉడికిందండి. ఇప్పుడు వంకాయల దాంట్లో స్టవ్ ఆన్ చేసుకొని రైస్ను ఈక్వల్గా వేసుకొని ఇప్పుడు పైనుండి బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, పైనుండి మనం బ్రౌన్ ఆనియన్స్ ఆయిల్ ఉంటుంది కదండి, ఇప్పుడు కొంచెం వేసేసుకుందామండి. పైనుండి కొంచెము నెయ్యి వేసేసుకొని పది నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి వంకాయ బిర్యానీ అయితే రెడీ అవుతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మనము కింది వరకు గరి గరిటె పెట్టి చూస్తే తడిగా ఉంటే మళ్ళీ ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి. లేకపోతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి చూసుకొని వదిలేసేయాలండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పొగలు పొగలుగా వంకాయ బిర్యానీ అనేది రెడీ అండి. చాలా బాగుందండి. చికెన్ బిర్యానీకి ఈక్వల్గా ఉందండి. అక్కడ చికెన్ పీస్, ఇక్కడ వంకాయ పీస్ అండి. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టండి.